జనపద ఎందుకు కొట్టారు?
పాటలు పాడితే కొట్టారురా.
ఎక్కడ పాడావురా?
చెప్తా విను. మొన్న వినాయకుడి పండగ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి వినాయకుడిని చూస్తూ పాట పాడతానని మా స్వామి ఉన్నాడు అక్కడ. పాట పాడాను రా. పాడిన తర్వాత భలే కొట్టారురా వినాయకుడిని చూస్తూ పాడితే.
ఏం పాడావురా?
ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఈ లోకం ఒళ్ళు చూడకున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఈ లోకం ఒళ్ళు చూడకున్నావా, ఉన్నావా ఉన్నావా ఉన్నావా.
నువ్వు వెళ్ళింది ఎక్కడికి రా?
దేవుడి దగ్గరికి.
మరి దేవుడు ఎదురుగా నిలబడి నువ్వు ఉన్నావా నువ్వు ఉన్నావంటే కొట్రా.
ఏం చేసేది కర్మ, నోట్లో నుంచి ఆ పాటే వచ్చింది. మొన్న పెళ్ళికి పోయా. ఆ పెళ్లిలో కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎట్లున్నారంటే, ఆ పెళ్లి కొడుకు ఏమో జబర్దస్త్ అప్పారావు ఉన్నట్టున్నాడు నల్లంగా తారు డబ్బాలాగా. ఆ అమ్మాయి ఏమో రష్మిక మందన్న ఉన్నట్టుంది పుష్ప 2లో. వాళ్ళిద్దరిని చూస్తూ మామ ఓ పాట పాడతానన్నా.
అక్కడ కూడా
పాడిన తర్వాత భలే కొట్టారురా.
అక్కడేం పాడావురా?
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాళరాత్రికి చందమామకి ముళ్ళు పెట్టే ముద్ద లోకం, పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
ఒరే, పెళ్ళికి పోయి ఎవరైనా అట్టాడు పాటలు పాడతారా?
అదే వచ్చింది నోట్లో నుంచి. మా ఆవిడ కూడా కొట్టిందిరా.
ఓయ్, ఆవిడ ఆవిడ
ఏదో వేయించాడు అకౌంట్స్ డిపార్ట్మెంట్లో.
ఓకే. ఆహా,
చిన్న పొరపాటు చేస్తే తీసేసేస్తారు సార్ ఆ ఉద్యోగానికి.
చిన్న పొరపాటుకే ఉద్యోగం తీసేస్తారా?
తీసేశారు. ఇక్కడ ఉదాహరణ నేనే.
ఏందో చిన్న పొరపాటు?
సైకిల్కి పెట్రోల్ ఖర్చు 25,000 రూపాయలని రాచా.
ఒరే, అది చిన్న పొరపాటా?
కాదని తర్వాతగా తెచ్చింది, తీసేసింది నా కోళ్ళ.
మరి చదువు?
ఐఏఎస్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు. ఐపీఎస్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు. ఐఎఫ్ఎస్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు.
ఏమో పాపం.
దానికి 10th class pass కావాలంట కదా.
ఒరే, 10th class కూడా పాస్ కాలేదు, నీకు ఉద్యోగం కావాలా?
అందరి మొహాల మీద నవ్వు కనపడుతుంది, కానీ చప్పట్లు మాత్రం వినపడ్డంలా. గట్టిగా నచ్చితే గట్టిగా చప్పట్లు. 22 ఒక చుక్క పెట్టి బ్రాకెట్ మొదలుపెట్టి 1,22,22,22,22,222.
ఇంత పెద్ద నెంబర్ ఏడన్నా ఉంటుందా?
ఉంది. మేము గోడకు సున్నం వేసుకుంటే nellore మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మొత్తం నంబర్ రాసిపోయారు దానికి.
అదొద్దు కానీ ఏదైనా చిన్న నెంబర్ చెప్పు. ఇది అంబులెన్స్ నెంబర్ కదయ్యా.
108 రాసుకో. ఏం సార్ వద్దంటారా ఏం సార్, నాకు అర్థం కాదు.
సరే, ఉద్యోగ అనుభవం చెప్పు.
ఉంది. 12-22 divided by 222.
నీ రూలు చెప్పాలి, చెప్పు. మీ ముత్తాత పేరు చెప్పు.
భారతరత్నం.
ఏందా?
భారతరత్నం అదే పేరు.
అదేం పేరు?
మీ తాత పేరు?
ఆస్కార్.
మీ పెదనాన్న పేరు?
పద్మ విభూషణ్.
మీ నాన్నగారి పేరు?
పద్మభూషణ్.
మీ అమ్మ పద్మశ్రీయా?
కాదు, రాజేశ్వరి.
కాదురా, మొత్తం ఉండే అవార్డులన్నీ తీసుకొచ్చేసి మీ ఇంట్లో పెట్టుకున్నారే.
సార్ వాళ్ళు ఇప్పుడు పెట్టుకుంటున్నారు అవార్డులకు పేర్లు. ఇప్పుడు ఉన్నాయి మాకు ముత్తాతల కాలం నుంచి పేర్లు మాకు. భలే వాళ్ళు మీరా.
ఒక చిన్న డౌట్, నువ్వేమన్నా చిత్తకర్తలో పుట్టావా ఏంది?
ఏ ఎందుకు సార్?
ఇట తిక్క తిక్క సమాధానాలు చెప్పేవాళ్ళంతా ఆ కార్తలో పుడుతుంటారులే.
తిక్క తిక్కగా అడిగేవాళ్ళు పుట్టరా కార్తెలా, అందరు పుడతారు కానివ్వండి.
సరేలే, పేరు చెప్పు.
పండుగాడు ఈడు కొడితే దెబ్బే తగలదు, ట్యాగ్ లైన్.
పండుగాడింది.
సార్ ఇప్పుడు పెద్ద పేరు ఉంటుంది, రాజా కుస్కు పుస్కు మిస్కు అనేది ఉంటుంది. అట్లా పెద్ద పేరు కాకుండా ఇలా పిలుచుకుంటారు కదా, కొన్ను పుస్కు అని, అలాగే పండుగాడు అని పెట్టారు.
బాబు, ఇక్కడ ముద్దు పేర్లు ముద్దు పేర్లు వద్దమ్మా, నీ అసలు పేరు చెప్పు.
రాసుకో నీ కర్మ, నేనేం చేసేది ఇంకా.
చెప్పు.
వీర వెంకట సత్యనారాయణ అన్నవర ప్రసాద ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డికాసులవాడ ఆపద మొక్కులవాడ అలివేలు మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్.
అంతేనా, ఇంకేమన్నా ఉందా?
మధ్యలో కాణిపాక వినాయకుడిని మర్చిపోయిందంట మా నాయనమ్మ, పోయే లోపల పెడతానని సార్.
వద్దులే, దీనికంటే ఆ పండుగాడే మేలు.
ఫస్ట్ చెప్పింది అదే, నువ్వు ఎక్స్ట్రాలు చేస్తే నేనేం చేసేది దానికే.
వయసు?
అసలుదా సర్టిఫికెట్లోదే?
అసలుదేంది?
అసలుదంటే మా ఊళ్ళో పెద్ద గాలివాన వచ్చినప్పుడు మా దొడ్లో చెట్టు ఒకటి పడిపోయిందంట. ఆ చెట్టు పడిపోయినప్పుడు పుట్టానంట.
ఏం చెట్టు అది?
కనకాంబరాల పూల చెట్టు.
ఏ గమ్మగుండే, ఆ చెట్టు అదొక చెట్టు, మళ్ళీ అది పడిపోవడానికి పెద్ద గాలి వాన రావాలా?
హలో,
ఏంది ఇర్షాద్ భాయ్, అది చెట్టు కదా?
నేను బయట ఉన్నా కన్నా ఏమే?
ఏందండి?
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత 30 సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, 3rd street, children's park road, Nellore. Phone number 8522868855, 9059261133, 9059373399.